హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఎవరు లేని సమయంలో మీ లోపల నుండి ఒక స్వరం విన్నారా? అది మిమ్మల్ని హెచ్చరించినట్టు లేదా ఒక రహస్యాన్ని మీకు చెప్పినట్టు అనిపించిందా? ఒక తప్పు పని చేయబోయినప్పుడు వద్దు అని మీ మనసులో ఒక చిన్న గిల్టీ ఫీలింగ్ మెరిసిందా? లేదా ఒక మంచి పని చేసినప్పుడు మీ లోపల ప్రశాంతమైన ఆనందం, ఒక సంతృప్తి కలిగాయా? అసలు ఆ స్వరం ఎవరిది? ఆ గిల్టీ ఫీలింగ్ ఎందుకు? ఆ ప్రశాంత ఆనందం ఎలా వస్తుంది? అదే మీ అంతరాత్మ సాక్షి, మీ లోపల ఉన్న శాశ్వతమైన నిశ్శబ్ద సత్యం. అదే మన నిజ స్వరూపం, మన కర్మలకు మూలం, మన మోక్షానికి మార్గం. ఈ రోజు మనం తెలుసుకుందాం అంతరాత్మ సాక్షి అంటే ఏమిటి. సనాతన ధర్మంలో జ్ఞానాన్ని అందించడానికి కథలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకే మన అంతరాత్మ సాక్షి గురించి అర్థం చేసుకోవడానికి ఒక పురాతన కథను నేను మీకు చెప్పాలి. ఇది మన పెద్దలు తరతరాలుగా చెప్పుకునే కథ. ఇందులో చాలా లోతైన అర్థం ఉంది. పూర్వం ఒక ధర్మబద్ధుడైన మహారాజు ఉండేవాడు. ప్రజలందరూ ఆయనను ఎంతో గౌరవించేవారు. తన రాజ్యంలో నిజాయితీ, ధర్మబద్ధత ఎంతవరకు ఉన్నాయో తెలుసుకోవాలని, ముఖ్యంగా పిల్లలలో ఈ విలువలు ఎంత లోతుగా పాతుకుపోయాయో పరీక్షించాలని ఆయనకు అనిపించింది. ఒకరోజు రాజు తన రాజభవనానికి రాజ్యంలోని చిన్న పిల్లలందరినీ ఆహ్వానించాడు. వందలాది మంది పిల్లలు ఆనందంగా అక్కడికి చేరుకున్నారు. రాజు వారిని చూసి చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు, ప్రియమైన పిల్లలారా, మీరంతా నా రాజ్యానికి భవిష్యత్తు. నేను మీకు ఒక చిన్న పరీక్ష పెట్టాలనుకుంటున్నాను. ఇది మీ తెలివితేటలకు పరీక్ష కాదు, మీ నిజాయితీకి పరీక్ష. మీ అందరికీ నేను ఒక చిన్న సంచిలో కొన్ని వడ్ల గింజలు ఇస్తాను. ఆ గింజలను తీసుకెళ్లి అసలు ఎవరు చూడని చోట విత్తిరండి. ఎవరు నిజంగా ఎవరు చూడని చోట ఆ గింజలు విత్తుతారో వారికి గొప్ప బహుమతి ఇస్తాను. కానీ గుర్తుంచుకోండి, ఒక్కరంటే ఒక్కరు కూడా మిమ్మల్ని చూడకూడదు. ఎవరు చూడని చోట మాత్రమే. పిల్లలందరూ ఉత్సాహంగా సరే మహారాజా అంటూ రాజు ఇచ్చిన వడ్ల గింజల సంచులను తీసుకొని బయలుదేరారు. ఒక్కొక్కరు తమదైన రీతిలో ఎవరు చూడని చోటు కోసం వెతకడం ప్రారంభించారు. కొంతమంది పిల్లలు ఎవరు చూడకూడదు కదా అని రాత్రి అయ్యే వరకు ఆగారు. చీకటి పడిన తర్వాత రహస్యంగా వెళ్లి తమ ఇంటి వెనుక ఉన్న తోటలో లేదా ఏదో ఒక నిర్మానుష్య ప్రదేశంలో గింజలు వేశారు. రాత్రిపూట ఎవరు చూస్తారులే అని అనుకున్నారు. మరికొంతమంది అడవిలో అయితే ఎవరు ఉండరు కదా అని నగరానికి దూరంగా ఉన్న దట్టమైన అడవిలోకి వెళ్లారు. అక్కడ చెట్ల పొదల చాటున ఎవరు లేరని నిర్ధారించుకొని గింజలు వేశారు. అందరూ తమదైన విధంగా ఎవరు చూడని చోటులో గింజలు వేసి మరుసటి రోజు ఉదయం రాజు వద్దకు సంతోషంగా తిరిగి వచ్చారు. తమకు బహుమతి తప్పకుండా వస్తుందని ఆశించారు. కానీ ఆ పిల్లలందరిలో ఒక చిన్న బాలుడు మాత్రం తన వడ్ల గింజల సంచిని అలాగే పట్టుకొని రాజు ముందు తలదించుకొని నిలబడ్డాడు. అతని కళ్ళలో ఒక రకమైన నిరాశ, కానీ అంతకు మించిన ప్రశాంతత కనిపించింది. రాజు ఆ పిల్లలందరినీ పలకరించి, మీరంతా గింజలు వేశారా అని అడిగాడు. అందరూ అవును మహారాజా అన్నారు. మరి ఈ బాలుడు అని రాజు ఆ చిన్నపిల్లాడి వైపు చూశాడు. ఆ బాలుడు మెల్లగా ముందుకు వచ్చి తన తల ఎత్తి రాజు వైపు చూస్తూ తన చేతిలో గింజల సంచిని రాజుకు తిరిగి ఇచ్చాడు. ఏమిటి నాయనా, నువ్వు గింజలు వేయలేదా అని రాజు ఆశ్చర్యంగా అడిగాడు. మిగిలిన పిల్లలందరూ ఆ బాలుడి వైపు వింతగా చూశారు. బాలుడు సున్నితంగా ఇలా అన్నాడు, మహారాజా, మీరు చెప్పినట్టు నేను రాజ్యమంతా వెతికాను. పొద్దున, మధ్యాహ్నం, రాత్రి అడవుల్లోకి వెళ్ళాను, చీకటి గదుల్లోకి వెళ్ళాను, ఎత్తైన పర్వతాల మీదకు వెళ్ళాను, లోతైన లోయలలోకి తొంగి చూశాను. అసలు ఎవరు లేని చోట ఎక్కడ ఉందో అని చాలా వెతికాను. కానీ నేను ఎక్కడికి వెళ్ళినా, ఎప్పుడు చూసినా ఒకరు మాత్రం నన్ను చూస్తూనే ఉన్నారు. రాజు, పిల్లలందరూ ఆశ్చర్యంతో ఉండిపోయారు. ఎవరు ఎవరు చూశారు నిన్ను? అసలు నువ్వు ఒంటరిగా వెళ్ళావు కదా అని రాజు అడిగాడు. బాలుడు తన గుండె మీద చేయి వేసుకొని ప్రశాంతంగా ఇలా అన్నాడు, నా అంతరాత్మ, నా లోపల ఉన్న నా సాక్షి. నేను ఎక్కడ గింజలు వేద్దామని ప్రయత్నించినా నా లోపల ఉన్న ఆ స్వరం, నిన్ను నువ్వు చూస్తున్నావు కదా, నీకు నువ్వు సాక్షివి కదా అని హెచ్చరించింది. ఆ సాక్షిని మోసం చేయడం నా వల్ల కాలేదు మహారాజా, అందుకే నేను ఈ గింజలు వేద్దామని ధైర్యం చేయలేకపోయాను. రాజు కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అతని ముఖంలో అద్భుతమైన ప్రశాంతత, సంతృప్తి కనిపించాయి. ఆ బాలుడిని ప్రేమగా దగ్గర తీసుకొని, నువ్వే విజేతవు నాయనా, ఈ రోజు నువ్వు నాకు అలాగే ఈ రాజ్యానికి అతిపెద్ద గుణపాఠం నేర్పావు. అంతరాత్మ సాక్షిని గౌరవించడం ఎంత ముఖ్యమో నాకు తెలియజేశావు అని చెప్పి ఆ బాలుడికి అద్భుతమైన బహుమతులను సత్కరించాడు రాజు. ఇది మన జీవితానికి గొప్ప బోధన. మనం బయట ప్రపంచాన్ని మోసగించవచ్చు, ఇతరుల కళ్ళలో దుమ్ము కొట్టవచ్చు, కానీ మన లోపల ఉన్న సాక్షిని, మన అంతరాత్మను ఎప్పటికీ మోసగించలేము. అదే మన నిజమైన న్యాయస్థానం. ఈ కథ విన్న తర్వాత మనలో చాలా మందికి అసలు ఈ అంతరాత్మ అంటే ఏమిటి అనే ప్రశ్న రావచ్చు. సనాతన ధర్మంలో, వేదాంతంలో దీనికి చాలా లోతైన వివరణ ఉంది. దీన్ని మనం నాలుగు ముఖ్యమైన అంశాలుగా విడదీసి చూద్దాం. సాధారణంగా మనం నేను అంటే ఈ శరీరం, ఈ మనసు, ఈ భావాలు అని అనుకుంటాం. కానీ వేదాంతం దీనికి భిన్నమైన సత్యాన్ని చెబుతుంది. శరీరం చూడండి, మనం చిన్నప్పుడు ఒకలా ఉన్నాం, ఇప్పుడు ఒకలా ఉన్నాం, వృద్ధాప్యంలో ఇంకోలా ఉంటాం. శరీరం నిరంతరం మారుతూ ఉంటుంది. కణాలు పుడతాయి, చనిపోతాయి. ఇది ఒక్క క్షణమైనా నిలకడగా ఉండదు. ఇది కేవలం ఒక వాహనం మాత్రమే. మనసు అంతకంటే వేగంగా మారుతుంది. క్షణంలో కోపం, క్షణంలో సంతోషం, క్షణంలో ఆందోళన, క్షణంలో ప్రశాంతత. ఆలోచనలు నిరంతరం ప్రవాహంలా వస్తూ పోతూ ఉంటాయి. ఇది ఒక ఆలోచనల సముద్రం. ఇక భావాలు, ప్రేమ, ద్వేషం, భయం, ఆశ, ఇవన్నీ కూడా మనసుతో ముడిపడి ఉన్నవే. అవి కూడా వస్తూ పోతూ ఉంటాయి, శాశ్వతం మాత్రం కావు. మరి ఈ మార్పులన్నిటినీ చూసేది ఎవరు? ఈ శరీరం మారుతున్నా, మనసు మారుతున్నా, భావాలు మారుతున్నా, నేను చిన్నప్పుడు అలా ఉన్నాను, ఇప్పుడు ఇలా ఉన్నాను అని చెప్పే నేను ఎవరు? ఈ మార్పులను గమనించేది, వీటన్నిటికీ సాక్షిగా ఉండేది, వాటిని చూసేది అదే మన అంతరాత్మ సాక్షి. కఠోపనిషత్తు చెబుతుంది, ఆత్మ ఎప్పటికి పుట్టదు, చావదు. అది ఒకసారి ఉండి మళ్ళీ ఉండకపోవడం అంటూ ఉండదు. అది పుట్టుక లేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది, ప్రాచీనమైనది. శరీరాన్ని చంపినా అది చావదు. ఈ ఉపనిషత్ వాక్యాలు ఆత్మ శాశ్వతత్వాన్ని, అది కేవలం సాక్షి మాత్రమే అని స్పష్టం చేస్తాయి. ఆత్మ చూడదు, వినదు, నశించదు. అది కేవలం చూడటం, వినడం, నశించడం అనే చర్యలను గమనిస్తుంది. అది కేవలం సాక్షి. అంతరాత్మను అర్థం చేసుకోవాలంటే మనసుకు సాక్షికి మధ్య ఉన్న తేడాని స్పష్టంగా తెలుసుకోవాలి. ఇది చాలా మందికి గందరగోళంగా ఉండే అంశం. మనసు ఒక సముద్రం లాంటిది. మనసు ఎప్పుడు అలలతో కదులుతూనే ఉంటుంది. ఆలోచనలు, కోరికలు, భయాలు ఇవన్నీ సముద్రంలో అలల మాదిరిగా నిరంతరం వస్తుంటాయి, అణిగిపోతూ ఉంటాయి. మనసు ఎప్పుడు స్థిరంగా ఉండదు. ఒక క్షణం ప్రశాంతంగా ఉన్నా మరు క్షణంలో ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక భావం దానిని కదిలిస్తుంది. అది బయటి పరిస్థితులకు, అంతర్గత ప్రేరణలకు స్పందిస్తూ ఉంటుంది. మనం కోపంతో, దుఃఖంతో, ఆనందంతో ఉన్నప్పుడు ఆ భావాలు మనసులోనే మొదలై మనసులోనే ప్రవహిస్తాయి. ఇక సాక్షి అంటే ఆకాశం లాంటిది. సముద్రం పైన ఉన్న ఆకాశం ఎలాంటిది? అలలు ఎంత పెద్దవిగా లేచినా, తుఫానులు వచ్చినా ఆకాశాన్ని తాకగలవా? లేదు కదా. ఆకాశం ఎప్పుడు నిశ్చలంగా, విశాలంగా ఉంటుంది. అది కేవలం కింద జరిగే వాటన్నిటిని గమనిస్తుంది. అలాగే మన లోపల ఉన్న సాక్షి కూడా మనసులో ఎన్ని ఆలోచనలు లేచినా, ఎన్ని తుఫానులు చెలరేగినా ఆ సాక్షి వాటితో ప్రభావితం కాదు. అది వాటికి దూరంగా, నిశ్చలంగా కేవలం గమనిస్తూ ఉంటుంది. మనం కోపంతో ఊగిపోతున్నప్పుడు, మనసులో అగ్నిగుండంలా మండుతున్నప్పుడు మనలోని ఒక భాగం మాత్రమే నేను కోపంగా ఉన్నానని గమనిస్తుంది కదా. ఆ గమనించేదే సాక్షి. మనం సంతోషంగా ఉన్నప్పుడు నేను ఎంత సంతోషంగా ఉన్నానని చూసేది కూడా ఆ సాక్షియే. అది మారదు, అది కేవలం సాక్షి. అందుకే మనసు అనేది ఒక చర్య, సాక్షి అనేది ఒక స్థితి. కర్మ సిద్ధాంతం సనాతన ధర్మంలో ఒక మూల స్తంభం. మనం చేసే ప్రతి పనికి, ప్రతి ఆలోచనకు, ప్రతి మాటకు ఒక ఫలితం ఉంటుందని ఇది చెబుతుంది. ఈ కర్మలకు అంతరాత్మ సాక్షికి చాలా లోతైన సంబంధం ఉంది. మనం మనసుతో చేసిన తప్పులను ఇతరుల నుండి చాలా సులభంగా దాచవచ్చు. ఉదాహరణకు ఒక చిన్న దొంగతనం చేశారు, ఎవరు చూడలేదు, లేదా ఒకరి గురించి చెడుగా మాట్లాడారు, కానీ వారు వినలేదు. బయటి ప్రపంచానికి మీరు నిజాయితీగా కనిపిస్తారు, కానీ ఆ తప్పులు చేసిన తర్వాత మీ లోపల ఒక రకమైన అశాంతి, ఒక గిల్టీ ఫీలింగ్ మొదలవుతుంది కదా. మీ మనసు మిమ్మల్ని ప్రశ్నిస్తుంది కదా, ఇది సరైనది కాదు అని ఒక స్వరం వినిపిస్తుంది కదా. అదే అంతరాత్మ సాక్షి ప్రభావం. ఒక చెడు పని చేసినప్పుడు మనసులో బాధ, అశాంతి, భయం కలుగుతాయి. ఈ బాధకు కారణం మన అంతరాత్మ సాక్షి. ఆ కర్మకు సాక్షిగా నిలబడి మనకు ఆ గిల్టీ అనుభూతిని కలిగిస్తుంది. అది మనకు స్వయంగా శిక్ష విధించదు, కానీ ఆ పని తప్పు అని మనకు తెలియజేస్తుంది. ఈ అశాంతియే మన కర్మ ఫలితం. అదేవిధంగా ఒక మంచి పని చేసినప్పుడు ఎవరు మిమ్మల్ని పొగడకపోయినా, మీకు ఒక గుర్తింపు రాకపోయినా మీ లోపల ఒక ప్రశాంతమైన ఆనందం, తృప్తి కలుగుతుంది కదా. అదే అంతరాత్మ సాక్షి ఇచ్చే బహుమతి. అది నువ్వు మంచి పని చేశావని తెలియజేస్తుంది. ఆ ప్రశాంతతే మీ కర్మ ఫలితం. మనం ఇప్పుడు అంతరాత్మ సాక్షి అంటే ఏమిటో, దాని తత్వం ఏమిటో తెలుసుకున్నాం. మరి ఇది మన రోజువారీ జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ జ్ఞానం మన బతుకు తెరువుకు, మన సంబంధాలకు, మన వ్యక్తిత్వానికి ఎలా సహాయపడుతుంది? అంతరాత్మ సాక్షిని గుర్తించడం అనేది మన జీవితంలో ఒక గొప్ప శక్తి. ఇది మనకు అంతర్గత దిక్సూచిలా పనిచేస్తుంది. ఉదాహరణకు మీరు ఒకరిని మోసం చేశారు. బయట ప్రపంచానికి అది తెలియకపోవచ్చు, కానీ మీ లోపల మీ అంతరాత్మ సాక్షి అది తప్పు అని మీకు నిరంతరం గుర్తు చేస్తుంది. అది మీకు నిద్ర పట్టనివ్వదు, ప్రశాంతంగా ఉండనివ్వదు. ఈ బాధ, అశాంతి అంతరాత్మ సాక్షి మీకు ఇచ్చే హెచ్చరిక. అదే మీరు ఒక కష్టమైన పరిస్థితిలో కూడా నిజాయితీగా ఉన్నారు, ఎవరు మిమ్మల్ని గమనించలేదు, మీకు ఏ ప్రశంసలు రాలేదు, కానీ ఆ పని చేసిన తర్వాత మీ లోపల ఒక వెలుగు, ఒక తెలియని ఆనందం, ఒక తృప్తి కలుగుతుంది కదా, అదే అంతరాత్మ సాక్షి మీకు ఇచ్చే ప్రశాంతత. అది నువ్వు సరైన పని చేశావని తెలియజేస్తుంది. ఈ ప్రశాంతత మిమ్మల్ని మరింత మంచి పనులు చేయడానికి ప్రేరేపిస్తుంది. అంతరాత్మ సాక్షి అనేది మనలో ఒక న్యాయమూర్తి. అది ఎవరి పక్షం వహించదు, అది కేవలం సత్యాన్ని చూస్తుంది. అది మనకు మంచి చెడుల మధ్య తేడాను స్పష్టంగా చూపిస్తుంది. అందుకే మన పెద్దలు ఎప్పుడూ నీ మనస్సాక్షిని అడుగు అని చెబుతుంటారు. ప్రియమైన మిత్రులారా, అంతరాత్మ సాక్షి అంటే ఏంటో తెలుసుకున్నారు కదా. మనం ఈ ప్రపంచంలో నిరంతరం బయటి వస్తువుల వెంట పరిగెడుతూ ఉంటాం. ధనం, కీర్తి, సంబంధాలు ఇవన్నీ అవసరమే, కానీ వాటితో పాటు మన లోపల ఉన్న అంతరాత్మ సాక్షి మనం మర్చిపోకూడదు. బయటి ప్రపంచం మనల్ని మోసగించవచ్చు, మనమే మనల్ని కూడా మోసగించుకోవచ్చు, స్వార్థం కోసం, భయం కోసం, కోరికల కోసం. కానీ ఆ లోపల ఉన్న అంతరాత్మ సాక్షి ముందు, ఆ నిశ్శబ్ద సాక్షి ముందు ఎప్పటికీ మోసం నిలబడదు. ఆ సాక్షి ఎప్పుడు నిశ్శబ్దంగానే ఉంటుంది. అది గట్టిగా అరిచి చెప్పదు, కానీ దాని స్వరం మీ గుండె లోతులో మీకు వినిపిస్తుంది. ఆ స్వరం వినడం నేర్చుకోండి, ఆ సాక్షిని గౌరవించడం నేర్చుకోండి, ఆ సాక్షిని గుర్తించడం, ఆ సాక్షిగా నిలబడటం అదే నిజమైన జ్ఞానం, అదే నిజమైన శాంతి, అదే నిజమైన ఆనందం. మీరు మీ అంతరాత్మ సాక్షిని గౌరవించినప్పుడు మీ ప్రతి చర్య ధర్మబద్ధంగా ఉంటుంది, మీ ప్రతి మాట సత్యంతో కూడి ఉంటుంది, మీ ప్రతి ఆలోచన స్వచ్ఛంగా ఉంటుంది. అప్పుడే మీ జీవితం ఒక ఆలయంలా మారుతుంది. మిత్రులారా, మీరు ఎప్పుడైనా మీ అంతరాత్మ సాక్షిని అనుభవించారా? ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు లేదా ఒక తప్పు చేయబోయినప్పుడు ఎవరు చూడని సమయంలో మీలోని ఆ స్వరం మిమ్మల్ని ఆపిందా? లేదా ఒక మంచి పని చేసినప్పుడు మీ లోపల కలిగిన ఆ ప్రశాంత ఆనందాన్ని పంచుకోవాలనుకుంటున్నారా? దయచేసి కామెంట్స్ లో మీ అనుభవాలు, మీ ఆలోచనలు మాతో పంచుకోండి. మీ ప్రతి అనుభవం ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. ఈ జ్ఞానం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ అంతరాత్మ సాక్షి రహస్యాన్ని తెలుసుకోవడం చాలా అవసరం. మరియు ఇలాంటి విలువైన ఆధ్యాత్మిక విషయాలను, సనాతన ధర్మ రహస్యాలను తెలుసుకోవడానికి sanathana life ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.